Pawan కళ్యాణ్ గారు వచ్చారు అంటే, ఆయన మాట్లాడారంటే ఫైరింగే, మామూలుగా ఉండదు. ఆయన రానంతసేపు మాత్రం చాలా కూల్గా ఉంటుంది వాతావరణం అంతా. రాజకీయ వాతావరణం ప్రశాంతంగా కూలింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఆయన వస్తేనే Jagan మీద విమర్శలు చేస్తారు, ఆయన వస్తేనే Jagan మీద తొడగొడతారు అవసరమైతే, ఆయన వస్తేనే Jagan ని అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం కోసం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాకుండా ఉండడం కోసం Pawan కళ్యాణ్ గారు కష్టపడినంతగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కష్టపడరు. ఎందుకంటే ఆయన కష్టం ఎలాగే వీళ్ళకి కలిసి వస్తుంది కాబట్టి. ఆయన లక్ష్యం, ఆయన ఉద్దేశం, ఆయన టార్గెట్ కంప్లీట్గా Jagan అంతే. ఆయనకి పదవి కావాలనో, ఆయన సీఎం కావాలనో, లేదంటే వాళ్ళ పార్టీలో ఇంకొక 20 సీట్లు కావాలనో, ఒక 50-60 సీట్లు అడగాలి, ఇవేమి ఉండదు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకుండా చూసుకోవాలి. ఒక రకంగా Chandrababu నాయుడు గారు, నారా Lokesh చుట్టూ ఒక కంచెలాగా, ఒక ఆయుధంలాగా, ఒక బ్రహ్మాస్త్రంలాగా ఎప్పుడు వాళ్ళని కాపాడుకుంటూ, కూటమిని కాపాడుకుంటూ, ప్రజల కోసం అని చెప్తూ, రాష్ట్రం కోసం అని చెప్తూ, Jagan కనుక అధికారంలోకి వచ్చేస్తే రాష్ట్రం నాశనం అయిపోద్ది, కూటమి ప్రభుత్వం చీలిపోద్ది, తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోద్ది. అందుకని Jagan రాకూడదు. Jagan రాకుండా ఉన్నంతసేపు రాష్ట్రం కూడా అద్భుతంగా ఉంటుందని చాలా బలంగా నమ్ముతున్నారు Pawan కళ్యాణ్ గారు. అందుకే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆయన ఎప్పుడు మొన్న వచ్చి మాట్లాడారు, ఆ సందర్భంలో ఆ రప్ప రప్ప డైలాగ్ ఆయన కౌంటర్ ఇచ్చారు, చాలా గట్టిగా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. అప్పటి వరకు టీడీపీ నాయకులు మాట్లాడింది, Lokesh గారు మాట్లాడింది, Chandrababu నాయుడు, ఇదంతా పక్కకి వెళ్ళిపోయింది. Pawan కళ్యాణ్ గారు మాట్లాడింది బాగా హైలైట్ అయింది. ఎందుకంటే ఆయన నోటి నుంచి వచ్చే డైలాగ్ డెలివరీ అంత పవర్ఫుల్గా ఉంటుంది. బేసిక్గా ఆయన హీరో కాబట్టి, ఒక స్టార్ హీరో కాబట్టి ఆయన రియల్ పాలిటిక్స్లో కూడా, రియల్ లైఫ్లో కూడా ఆయన డైలాగ్ చెప్తే అంతే పవర్ఫుల్గా ఉంటుంది. సో అది బాగా వర్కౌట్ అవుతుంది. దాన్ని ఎంతలా వాడుకోవాలో అంతలా వాడుకుంటుంది తెలుగుదేశం పార్టీ, అలాగే కూటమి ప్రభుత్వం. అందుకే Pawan కళ్యాణ్ గారు కనుక రేపు జిల్లా టూర్ల రూపంలో వచ్చిన, జగన్మోహన్ రెడ్డి ఏ టూర్లు అయితే పెడతారో ఆ టూర్లకి ఆపోజిట్గా కౌంటర్ ఇవ్వాలంటే Pawan కళ్యాణ్ని రంగంలో దింపాలని చెప్పి కూటమి గట్టిగా ఆలోచిస్తుందట. అందుకే ఆయన్ని కూడా జిల్లా టూర్లకు రెడీ చేస్తుందట. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి జిల్లా టూర్లు అనౌన్స్ చేయగానే Pawan కూడా రంగంలో దింపబోతుంది. అంటే మళ్ళీ ఫైరింగ్ మొదలు కాబోతుంది జగన్మోహన్ రెడ్డి మీద.